విజయలక్ష్మి సురేష్ బాబు, మాది గోగు గోగులమఠం గోగులమఠం సర్పంచ్ని మాట్లాడుతున్నాను. మాకు నెలలు బట్టి నీళ్ళ సమస్య బాగా ఎక్కువగా ఉంది. వచ్చినా కూడా ఒక పది నిమిషాలు వస్తున్నాయి, అందరికీ కూడా సరిపోవట్లేదు. మోటార్ వేసుకోవాలన్నా కూడా ఉప్పు నీరు గురించి మాకు నీరు ఎటు వేసుకోలేకుండా కుదర కుదరట్లేదు అసలనే. నీరు సమస్య కొంచెం పట్టించుకోవాలని అధికారులు చానాలు బట్టి అడుగుతున్నా కూడా ఏమీ మాకు ఏ సమస్య కూడా తీర్చట్లేదు. నీరు సమస్య కొంచెం గమ్మున తీర్చాలని కోరుకుంటున్నాం. ఎండల గురించి బాగా నీరు సమస్య ఎక్కువగా ఉంది. అన్నీ కొనుక్కుని తాగాలంటే అన్నిటికీ సరిపోవట్లేదు. అందు గురించి కొంచెం అధికారులు పట్టించుకుని మాకు నీరు సమస్య గమ్ముని త్వరగా తీరుతారని అడుగుతున్నాం.
మాది గోగులమఠం గ్రామం. మాది సముద్ర తీరాన ఉన్న మూడు ముప్పై ఐదు వందల జనాభా ఉన్న గోగులమఠం గ్రామం అది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ అంతా పొల్యూట్ అయిపోయింది చెరువుల వల్ల. కా ఒక్క మంచినీరు కాలువ కానీ ఒక్క నీరు చుక్క కానీ గత ఇరవై రోజులుగా మూడు రెండేసి మెట్లు ఎక్కిస్తున్నారు డైలీ. ఒక రెండు నెలల క్రితం ప్రతిరోజు ట్యాంక్ ఎక్కేది. గత ఇరవై రోజులుగా రెండు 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 మెట్లు కానీ మూడు మెట్లు కానీ ఎవరికి ఇవ్వడానికి పనికి రాకుండా నీళ్లు ఉన్నాయి. మా ఊరు మా ఊరు పరిస్థితి జేఈకి చెప్పినా డిఈకి చెప్పినా మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే రెండు గంటలు వెయిట్ చేయించాడు ఆయన. ఒక సర్పంచ్, గ్రామ సర్పంచ్ వచ్చిందన్న కనికరం కూడా లేకుండా రెండు గంటలు వెయిట్ చేశాక ఆర్డీఓ గారితో మాట్లాడటం జరిగింది. ఆర్డీఓ గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఆయన అయితే మాత్రం వెంటనే రెస్పాండ్ అయ్యి ఎస్ఐ గారు, ఇద్దరు ఎస్ఐ గారితో కూడా ఆయన ఈ సాల్వ్ చేయండి అని చెప్పడం జరిగింది. ఎస్ఐ గారు వచ్చారు కానీ ఎలక్ట్రికల్ ఎస్ఐ గారు అయితే ఎక్కడ ఊడిపడలేదు. ఈ ఎస్ఐ గారు వచ్చి ఇరవై పది సంవత్సరాలు పోయాక కూడా ఈ ఇబ్బంది ఉంటుంది, ఆ పరిష్కారాలు ఏంటో చూడమన్నా చెప్ప మాకు పరిష్కారం అయితే చూపించకుండానే ఆయన వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇరవై రోజులుగా గా గోగులమఠం గ్రామం అంతా అల్లాడిపోతుంది. నీరు చుక్కలేదు. పంచాయతీ నుంచి ట్యాంకర్లు ఇస్తున్నాం తప్ప ఎవరికీ ఉపయోగపడలేదు. ఎన్ని ట్యాంకర్లు ఇచ్చినా కూడా ఎవరికీ ఉపయోగపడలేని పరిస్థితిలో ఉన్నారు. చాలా అధ్వానంగా ఉంది గోగులమఠం పరిస్థితి అయితే. తీర ప్రాంతం అయితే ఉంది. ఎమ్మెల్యే గారు కూడా మమ్మల్ని పట్టించుకునే పరిస్థితిలో లేదు. కర సంపు కట్టాం, సంపు కట్టి రెండు సంవత్సరాలు అయింది, దానికి కరెంటు కలెక్షన్ లేదు. తొమ్మిది లక్షల రూపాయలు కరెంటు కోసం అది ఆఫ్ చేసి కూర్చున్నారు. గడప గడపకి డబ్బులు కడతామంటే అది ఒప్పుకోలేదు.
అది అలాగే ఆగిపోయి కూర్చుంది. అది అది కనీసం అది అది పూర్తయి ఉంటే గోగులమఠం అంతా ఈ నీరు సమస్య లేకుండా ఉండు. మేము ఎన్నిసార్లు అధికారులు మొరపెట్టుకున్నా ఏ విధమైన చలనం కూడా ఉండట్లేదు. దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఉంటుంది వాళ్ళ పరిస్థితి. ఎన్నిసార్లు చెప్పండి, పొద్దున చేస్తే ఆ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడతారు వాళ్ళతోటి, అవి వచ్చేస్తుందండి, ఇది సాయంత్రం ఎక్కేస్తుంది అన్నారు, సాయంత్రం ఎక్కుతుంది మళ్ళీ మామూలే. ఎన్నిసార్లు చెప్పినా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాం. మేము గోగులమఠం చాలా తీర తీర ప్రాంతంలో ఉన్నాం. అసలు ఎక్కడ గ్రౌండ్ వాటర్ అనేది లేదు మాకు, కాలువ లేదు. కాలువలో డామ్ కట్టారు, డామ్లో కూల్చేయమని చెప్తే వేళ కూడా కూల్చలేని పరిస్థితిలో ఇరిగేషన్ శాఖ ఉంది. డ్రైను చాలా దారుణంగా ఉందన్నమాట, మామూలు విషయం కదా. మంచినీళ్ళ సమస్య అయితే ఇరవై రోజులుగా మేము పడుతున్న క్షోభ చిన్న క్షోభ కాదు. తెల్లవారితే చాలు మా ఇంటికి వచ్చి బిందులతో పాటు కూర్చుంటున్నారు. వాళ్ళు కూర్చుంటున్న మాత్రాన మాకైతే ఇబ్బంది లేదు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మా ఇంటి దగ్గరికి వస్తున్నారు. మమ్మల్ని అడగకపోతే ఎవరిని అడుగుతారు? ఏదో బూతులు తిడుతున్నారు జనం. ఏం చేస్తాం, పడుతున్నాం కేవలం జనం కోసం. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, మీ బూతులు పెడుతున్నా కూడా బాధపడలేదు. ఇరవై రోజులుగా చాలా అధ్వానంగా ఉందన్నమాట.